తేజ టైమ్స్ కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
TDP Janasena కూటమి జెండా పేరుతో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఉమ్మడిగా ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభ దిగ్విజయం కావడంతో ఇరు పార్టీల శ్రేణుల్లో ఉత్సాహం రెట్టింపైంది. ఈ సందర్భంగా వారంతా తమ ఆనందాన్ని తేజ టైమ్స్తో పంచుకున్నారు.
పవన్ కళ్యాణ్ గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నాగమానస. నేను జనసేన పార్టీలో డాక్టర్ సెల్లో రాష్ట్ర కార్యదర్శిని. మరి నిన్న తాడేపల్లిగూడెంలో భారీ బహిరంగ సభ జరిగింది. ఉమ్మడి జనసేన తెలుగుదేశం పార్టీ మరి ఎన్నికల శంఖారావం పూరించబడటం జరిగింది. జెండా యొక్క ఉద్దేశం ఏంటి అంటే, నిన్న ఆ యొక్క సభలో మాకందరికీ కూడా ఒక్కటే స్పిరిట్ ఏంటి అంటే, వైసీపీ ప్రభుత్వాన్ని, ఈ అరాచకాన్ని కూడా, ఈ మొత్తం అంతటిని కూడా మనం పారద్రోలాలి, మనం అణిచివేయాలి, తొక్కేయాలి. లేకపోతే రేపన్న రోజు ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడతారని నాకు ఆ జెండా మీటింగ్ ద్వారా మరి నేను తెలుసుకుంటున్నాను. అదే కాకుండా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిస్తే ముఖ్యంగా వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ యొక్క రాజకీయ పదవి కోసం ఆలోచించట్లేదు, ప్రజల భవిష్యత్తు కోసం, ప్రజల యొక్క అభివృద్ధి కోసం, ఈ ఆంధ్ర రాష్ట్ర సుపరిపాలన అభివృద్ధి కోసం వాళ్ళిద్దరూ ఆలోచించి ఈరోజు ఎంప్లాయ్మెంట్ కానీ, లేదంటే ప్రజల యొక్క ఉద్దేశాన్ని ప్రతి ఒక్క ప్రజలు కూడా ఉద్యోగరీత్యా వాళ్ళకి ఎంతో కొంత ఖచ్చితంగా వాళ్ళంతట వాళ్ళు సొంతంగా సంపాదించుకునే విధంగా మరి తయారు చేయాలని చెప్పి జెండా మీటింగ్లో తెలుగుదేశం జనసేన పార్టీ మరి తెలియచేయటం జరిగింది. జై జనసేన, జై హింద్, జై తెలుగుదేశం.
నా పేరు Edu Srinu, Janasena party municipal floor leader, Amalapuram. నిన్న తాడేపల్లిగూడెంలో ఏదైతే జెండా సభ జనసేన తెలుగుదేశం కూటమి మంచి సక్సెస్ అయింది. మా అధ్యక్షులు వారు మంచి ప్రసంగం చేశారు. అతను ఏమీ ఆశించకుండా ఈ రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే ఇప్పడంలో ఈ వ్యతిరేక ఓటు చేల్చడం అని అన్నారో దానికి కట్టుబడి అయినా ఏమీ ఆశించకుండా ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ సైకో ముఖ్యమంత్రిని దింపాలని చెప్పి ఒకే ఒక లక్ష్యంతో ఆయన ఈ రోజు నిర్ణయం తీసుకున్నారు. ఆయన నిన్న ఏదైతే ప్రజలను ఉద్దేశించి మాట్లాడారో అది జనసేనలో కానీ ప్రజల్లో కానీ కూడా మంచి జోష్ నింపించింది. రాబోయే రోజుల్లో 2024లో జనసేన తెలుగుదేశం కూటమి విజయం తథ్యం, ఈ సైకో ముఖ్యమంత్రిని పారదోలడం ఖాయం అని చెప్పేసి ఈ సభ తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అప్పట్లో రావణాసురుణ్ణి అంతమొందించడానికి రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, ఆంజనేయుడు, విభీషణుడు ఇలా దేవతలందరూ కలిసి అలాగే మంచి వాళ్ళందరూ కలిసి ఒక చెడుపై యుద్ధం చేయడానికి ఎలాగైతే వెళ్ళారో, ఈరోజు అప్పటి పురాణాలు ఇతిహాసాల నుంచి ఇప్పటి కలియుగం దాకా చెడుపై యుద్ధం చేయడానికి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఒక నాంది పలికారని ఈరోజు నిన్న సభ మాకందరికీ మరొకసారి భరోసా వ్యక్తం చేసింది.
నా పేరు వీరబాబు, అమలాపురం నియోజకవర్గం జనసేన కార్యకర్తని. నిన్న జరిగిన జెండా సభకు నేను నా మిత్రులతో కలిసి వెళ్ళడం జరిగింది. అక్కడ జనం గ్రౌండ్లో ఉన్న జనం కంటే రెట్టింపు జనం ఈ రోడ్లపైన సభ జరిగే చుట్టు ప్రాంతాల్లో ఉండడం జరిగింది. అక్కడ చూసిన జనం మా జన సైనికుల్లో అండ్ జనసేన కార్యకర్తల్లో రాబోయే కాలంలో జనసేన తెలుగుదేశం కూటమి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని బలమైన నమ్మకాన్ని కలిగించింది. రాబోయే కాలంలో సైకో జగన్ పాలన అంతమొందుతుందని దృఢంగా నమ్ముతూ జై జనసేన, జై పవన్.
నా పేరు లింగోలు పండు, అమలాపురం జనసేన పార్టీ రూరల్ మండల అధ్యక్షుడిని. నిన్న జరిగిన జనసేన tdp కూటమి జెండా సభకి అమలాపురం నుంచి డిఎంఆర్ శేఖర్ గారి ఆధ్వర్యంలో తండోపతండాలుగా వెళ్ళాం. అలాగే అక్కడ సభా ప్రాంగణానికి చేరుకుంటానికి కూడా చాలా ఇబ్బందులు పడతా సభా ప్రాంగణానికి చేరుకున్నాం. మేము వెళ్ళేటప్పుడు సభా ప్రాంగణం అంతా కూడా నిండిపోయి అలాగే రోడ్ల మీద కూడా పడిగాపులు కాయవలసిన పరిస్థితి ఏర్పడింది. రాబోయే రోజుల్లో ఈ కూటమి విజయం తథ్యమని చెప్పని రేపు ఈ అధికార ప్రభుత్వానికి నిన్న సభ ఉదాహరణ, ఆయన ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండమని చెప్పని మేము తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై tdp, జై చంద్రబాబు నాయుడు.
నా పేరు సోదా వెంకటేష్, జనసేన పార్టీ అమలాపురం నియోజకవర్గం గోదావరి ఎలక్షన్ కమిటీ మెంబర్ని. అయితే నిన్న తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా సభకు tdp మరియు జనసేన పార్టీల నుంచి వచ్చిన అశేష జనవాహిని చూస్తేనే అర్థమవుతుంది. ఊహించిన దానికంటే 10 రెట్లు జనం ఎక్కువగా వచ్చారు. ఈ సభ నిర్వహణతో ఈ సభలోనే అర్థమైంది రాక్షస పాలన అంతమవ్వాలని, వైఎస్ జగన్ పరిపాలన పోవాలని ప్రజలు ఎంత బలంగా కోరుకుంటున్నారో అంత ఈ సభను చూస్తేనే తెలుస్తుంది. నిన్న ఇచ్చిన అధ్యక్షుల వారి స్పీచ్, అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ కూడా చాలా జనాల్లో బాగా రీచ్ అయింది. ఈ సభకు జనంలో చాలా మంచి హుషారు కలిగింది. ఈరోజు
మాకిరెడ్డి విఎన్ఎస్ పూర్ణిమ, తెలుగుదేశం రాష్ట్ర మహిళా మీడియా కోఆర్డినేటర్. ఇరు పార్టీల అధ్యక్షులు కూడా వారి జెండాలను మార్చుకొని ఎంతో ఆనందపరిచేలాగా ఇరు వర్గాల కార్యకర్తలు కూడా ఈ సన్నివేశాన్ని చూసి ఎంతో ఆనందపడ్డారు. ఈ సభ ద్వారా జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా ఇరు అధ్యక్షులు కూడా సవాలు విసిరారు. ప్రజల్లో ఎంతో ఉత్సాహాన్ని నింపడం జరిగింది కార్యకర్తల్లో. ఈ సభ ద్వారా జగన్మోహన్ రెడ్డి ఇంకా అధ పాతాళానికి తొక్కివేయబడతారని సందేశాన్ని మన పవన్ కళ్యాణ్ గారు తెలియచేయటం జరిగింది.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.